విద్యార్థుల నైపుణ్యాన్ని గుర్తించి వారికి ఆయా సబ్జెక్టులలో మరింత నైపుణ్యం పెంపొందించే బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో విద్యార్థులకు జిల్లా స్థాయి మ్యాథమెటిక్స్ టాలెంట్ టెస్ట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC Raghotham Reddy, municipal chairman Rajamouli గుప్తాతో కలిసి ఆయన హాజరయ్యారు. విద్యార్థి దశ నుండే ఓ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని అందుకోసం కష్టపడి చదవాలని విద్యార్థులకు ఎమ్మెల్సీ సూచించారు. అనంతరం టాలెంట్ టెస్ట్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
గ్రామర్, అది తెలుగే కావచ్చు, ఇంగ్లీషే కావచ్చు, వ్యాకరణం, ఈ రెండింటి మీద విద్యార్థికి పట్టు సాధిస్తే భవిష్యత్తులో అంటే ఉన్నత చదువులలో దేని కూడా వాళ్ళు భయపడరు, వెనుకకు పోరు. కాబట్టి ఈ రెండు సబ్జెక్ట్స్ ను దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలు కానీ, వేదిక మీద ఉన్న ఉపాధ్యాయ సోదరి సోదరులు కానీ దీన్ని ఒక అరటి పండు ఒలిచి వాళ్ళు తినే రీతిగా మీరు అర్థమై భయపడకుండా చేస్తే తప్పనిసరి ఆ విద్యార్థి జీవితం చాలా ముందుకు ఉన్నత ర్యాంకులలో వాళ్ళు తప్పనిసరి పాస్ అవుతారు. కాబట్టి చాలా సంతోషం. ఇలాంటి కాంపిటేటివ్ టాలెంట్ టెస్టులు పెట్టి మన పల్లెటూర్లలో ఉన్న మట్టిలో మాణిక్యాల యొక్క ప్రతిభను బయటకు తీసి రాబోయే రోజుల్లో ఏదైతే ఇప్పటికి కూడా మన భారతదేశానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది మ్యాథమెటిక్స్ లో, దాన్ని మనం కాపాడుకోవాలంటే మన గ్రామీణ ప్రాంత విద్యార్థులలో ఉన్న ప్రతిభను బయటకు తీసి దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.